ఏ ఒట్టుసును, అప్పాజీ గారితో కలిసి ప్లాన్ వేసి మా అల్లుడి ప్లేస్కు వచ్చి మమ్మల్ని ఎదోలి చేద్దామనుకున్నావురా?
మందెక్కువైందా? నేనే కింగ్.
నువ్వే కింగ్ అయితే సరిగ్గా నీకు పది సంవత్సరాలు వయసప్పుడు నీకు నాకు మధ్య ఒక మర్చిపోలేని సంఘటన జరిగింది. అదేంటే చెప్ప.
పోనీ నీ ఉపనయనం రోజు మీ నాన్నగారు నీకు బహుమతి ఇచ్చారు, అదేంటో చెప్పు.
ఓరి మీ చేతస్థానం తగలయ్యా, వాడు కింగ్ కాదని చెప్తున్నాడు కదా. పోలీసులు ఫోన్ కొడితే వాళ్ళు వచ్చి ఈ బ్యాచ్ మొత్తాన్ని బొక్కలో పడేస్తారు.
ఏంట్రా చూస్తున్నావు?
నాకు పది సంవత్సరాల వయసప్పుడు నువ్వు చేసిన దొంగతనాన్ని బయట పెట్టద్దని నా కాళ్ల మీద పడ్డావు, గుర్తుంది. నా ఉపనయనం రోజు నాన్నగారిచ్చిన బహుమతి ఏంటి అని అడిగావు కదూ. ఈ ఖడ్గం ఎందుకు ఇచ్చారో తెలుసా? మీలాంటి మృగాల్ని వేటాడటానికి. ఎందుకు నన్ను చంపించారు చెప్పరా? ఎందుకు చంపించారు?
నాకేం తెలియదు అల్లుడు. గోపిమోహన్, నువ్వేదో చేశాను కదా, ఏం చేసావు చెప్పు.
నేను ఏదోనే కానీ కోని కోరిని కాదు అల్లుడు. ఈ కోనగాన్ని కంట్రోల్ పెట్టుకోవడానికి ఊరికే బిల్డప్ ఇచ్చాను.
ఏం శరత్ బాబు డలుగున్నావు? రాత్రి నిద్రపట్టలే?
ఏంటో బావగారు, రాత్రంతా ఎవరో గుండెల మీద కూర్చున్నట్టుంది. పొద్దున్న లేచేటప్పటికి తల పట్టేసింది.
ఈ పాత కోటలలో ఆటలనే ఉంటది, ఏం కాదు అలవాటైపోతుంది. ఫికర్ జేక్.
ఇదిగో మాయా, రండి టిఫిన్ చేద్దురు.
వద్దు బాబు, మేము తర్వాత చేస్తాం.
రమ్మని చెప్తున్నాగా.
ఓ సారీ.
ఈ రోజుతో కింగ్ తమ్ముడు ఫినిష్.
టిఫిన్ చేయండి పెద్ద మాయా.
ఇప్పుడు నేను తినుకుంటే ఏమి లేబ్బా. ఆ దాసుగాడు గేటు బయట కూర్చున్నాడు, లెక్క వేయకుంటే వాడు నన్ను తిట్టాడు. అబ్బి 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 అక్కయ్యని అడిగి ఒక్క కోటి రూపాయలు తెచ్చిచ్చినావంటే వారి ముఖాన కొట్టి ఈ పొద్దుకు వారి నోరు మూపించా. ఏమి?
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
మార్నింగ్ రా, కూర్చో.
జ్యూస్.
లోపలికి పోయి లెక్క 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 వచ్చరా పో.
మెల్లిగా మెల్లిగా ఈ జ్యూస్ తాగు తాగు.
ఏమంటా చూస్తాడావు?
ఎందుకొచ్చా? మళ్ళీ ఎందుకొచ్చా? చెప్పు చెప్పు చెప్పు.
అన్నయ్య,
ఏం జరిగిందిరా? ఏమైందమ్మా?
ఏం లేదు బాబు, కళావైద్యంలో వాతపైత్య ప్రకోపాలకు అప్పుడప్పుడు మనిషిలా చెలించిపోతుంటాడు, దాని ప్రభావమే ఇది.
డాక్టర్ గారు, బాబుకి ఏమైంది?
మీరేం భయపడక్కర్లేదమ్మా, బాబు కొంతసేపు రెస్ట్ తీసుకుంటే అంతా సరి అయిపోతుంది. బాబుని తీసుకెళ్ళండి.
రా నాన్న.
ఏమి జ్ఞానేశ్వరి సీనుగాడు నన్నేమో కుర్చీలోంచి కిందికి దుబ్బినాడు. ఇంత పెద్ద బల్ల దిడీమని పైకి లేపినాడు. మా అమ్మనేమో గొంతుకాయ విసికినాడు. ఈయనకేమైనా తిక్కలేసినాదా ఏమి?
ఈ పని చేసింది వాడు కాదు.
అయితే నువ్వే చేపించినావా?
ఎవడు చేస్తున్నాడో ఎవడు చేయిస్తున్నాడో ఈ రోజు రాత్రికి నీకు చూపిస్తా.
నీ సంగతి నాకు తెలిసేవయ్యా నాని, నీకు మందేకపోతే నిద్ర పట్టదు, అందుకని ఇలాంటి దయాల కథలు చెప్పి మమ్మల్ని కంపెనీకి తిప్పుకుంటున్నావు.
నాకు కూడా కట్టే అనిపిస్తాడు అదిరా.
వెయిట్ అండ్ సీ, మీకేర్కైతుంది.
ఆ చూపించు. ఏదో బిల్ట బందొచ్చావు, ఏముంది అక్కడ నీ తలకాయ్?
చప్పుడు చేయకుండా చూడు, చీకట్లకించి వెళ్తాడు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీకు కనిపిస్తున్నది బొట్టు సీను కాదు, అతన్ని ఆవహించిన కింగ్.
ఇంకాడున్నాడు కింగు? చచ్చిపోయినే.
తనని చంపిన వాళ్ల మీద కక్ష తీర్చుకోవటం కోసం ఈ ప్యాలెస్లో తిరుగుతున్న కింగ్ ఆత్మ వాని లెక్కనే ఉన్న బొట్టు సీన్గాన్లో జొర్రింది. మధ్యాహ్నం డైనింగ్ టేబుల్ దగ్గర మీ అందరి కాన్సంట్రేషన్ భోజనం మీద ఉంటే నేను మాత్రం సీనుగాడినే గమనించిన. అప్పుడే ఎంటర్ అయిన స్వప్నం చూసిన సీను కళ్ళలో ఒక విచిత్రమైన మార్పును నేను గమనించిన.
అవు, నేను చూసినా.
వాడి కళ్ళు కోపంతో ఎర్రబడ్డం నేను చూసిన.
తమ్ముడు చేసుకోబోయే పిల్ల మీద కింగ్ కింద కోపం?
ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇష్టం లేకపోవడం వల్ల కావచ్చు, మరే ఇతర కారణమైనా కావచ్చు.
ఓహో,
గదంతా ట్రీట్మెంట్లో సైడ్ ఎఫెక్ట్స్లో ఒక భాగమని ఆడున్నోళ్ళందరినీ నమ్మించిన. ఆ తర్వాత సిగ్మెంట్ ఫ్రైడ్ అనే అంగ్రేజోడు ఆత్మల మీద రాసిన కొన్ని బుక్స్ తాలూకా తెలుగు నకళ్లను రిఫర్ చేసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది.
నువ్వు చెప్పేది చంద్రముఖి సినిమా స్టోరీలా ఉంది.
<laughs> సినిమాలు కూడా నిజ జీవితం కెంచే ఇన్స్పైర్ అయి తీస్తుంటారు తల్లి.
అగో పూర్తిగా కింగులా మారిపోయిన బొట్టు సీను. పాపం సీనుకి కింగ్ ఆత్మ తనని ఆవహిస్తుందన్న విషయం ఎంతమాత్రం తెలియదు.
ఈడెప్పుడు ఇచ్చల్లా నా లెక్కన్నాడు రావల్లా.
ఈ ప్రాబ్లంకి నా దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది.
ఢాకిని పిశాచాదుల దుష్ట శక్తులను కనుచూపుతో కట్టడి చేసే అభయాంజనేయ స్వామి వారి పాదాల చెంత సహస్ర మండల దీక్షలు తపస్సంపన్నమైన రక్షాయంత్రం. ఇది బాబు శరీరం మీద ఉన్నంత వరకు ఏ దుష్ట శక్తి అతని దరిచేరదు. నిద్రలో కాని మెలకువలో గాని అన్ని వేళలా ఇది బాబు చేతికి ఉండడం శ్రేయస్కరం. బాబు జాతక రీత్యా గండం గడిచిన తర్వాత కళ్యాణ యోగముంది కనుక వీలైనంత త్వరలో వివాహం జరిపించటం మంచిది.
యాదో ఒక తాయెత్తు కట్టుకొని పోక నీకేల మంత్రాల పయ్యని ఇప్పటికిప్పుడు కింగు బాబుకు సరిపోయినట్టు అమ్మి యాడ ఎక్కుతాది?
మా పెద్దబాబుకి సరిపోయే అమ్మాయి ఈ ఇంట్లోనే ఉంది.
ఎవరక్కయ్యా?
శ్రావణి. డాక్టర్ గారు, మీరేమంటారు?
నాదేముందమ్మా, అంతా నా చెల్లెలిష్టం. ఏమంటావమ్మా?
హ్మ్.
చాలా సంతోషం.
ఆ డమ్మీ గాడు ప్రతిదానికి అడ్డొస్తున్నాడు.
పూజ, ఆ డమ్మీ గాడి సంగతి నేను చూసుకుంటా. ఈ రాత్రికి కింగ్ తమ్ముడు చచ్చిపోవాలి.
డన్.
బాబా, ఆడపిల్లల్ని పూర్తిగా నమ్మకూడదు.
ఎవడ్రా మీరు?
ఏం కొడుతుండు? అరే శరత్ బాబు, నువ్వు ఒక్కనివే ఇంతమంది పుంగి బజాయిస్తున్నావు
మీ శరత్ గానికి అంత పిక్చర్ లేదు.
అంటే నువ్వు బొట్టు సీనా?
బొట్టు సీను.
మళ్ళా మా శరత్ బాబు
మన ఎంట్రీతోటి ఆడు జంప్ అయిపోయిండు. లేకపోతే నాకే హాత్ కొట్టి మీ చెల్లెల్ని ఆడికి ఇచ్చేయాలనుకుంటున్నావా? ఇప్పుడు అదే ముహూర్తాన్ని నీ చెల్లెలు నాకు ఇచ్చేయలేదనుకో, పారిపోయిన మీ శరత్ గాడు పైకి పోతాడు.